Welcome to Rajaneethi. Rajya Sabha మాజీ సభ్యుడు వేణుంబాకం విజయసాయిరెడ్డి గారు చేసిన ఒక ట్వీట్ ఇప్పుడు వైసీపీలో ఆందోళన రేకెత్తిస్తూ ఉంది. రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఈ ట్వీట్ మీద ఆసక్తికరమైన చర్చ జరుగుతూ ఉంది. విజయసాయిరెడ్డి గారు చేసిన ట్వీట్ ఏంటంటే, అది చాలామంది చూసి ఉంటారు, అయినా మళ్ళీ ఒకసారి చెప్తా. అమ్ముడు పోయిన కోటరీల మధ్య బందీలుగా ఉన్న ప్రజానాయకులారా, ఆలోచించుకోండి. భవిష్యత్తులో మీకేం జరగబోతోందో ఇప్పటికైనా గుర్తించండి. వెనిజులాలో ఎంతో భారీ ప్రజాదరణతో ఎన్నికైన తర్వాత army, navy, air force, intelligence అధిపతులు చుట్టూ ఉన్నా కూడా, మిస్సైళ్లు, యుద్ధ విమానాలు, సైన్యం ఉన్నా కూడా ఆ దేశ అధ్యక్షుడు మదురోని, అతడి భార్యని ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ నుంచి అమెరికా ఎలాంటి ప్రతిఘటన లేకుండా ఎత్తుకుపోగలిగింది అంటే కారణం ఏంటి? వాళ్ళంతా అమ్ముడు పోవడమే కదా అని ట్వీట్ చేశారు. ఈ ట్వీట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించకపోయినా అది జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించే అని అర్థం చేసుకోవాలి. సరే, కొంతమంది వితండవాదులు ఉంటారు, వాళ్ళు జగన్నే ఎందుకు అనుకోవాలి, చంద్రబాబును ఉద్దేశించి చేశాడు అనుకోవచ్చు కదా అని కూడా వాదిస్తారు. కానీ మనం ఒక సంవత్సరం వెనక్కి వెళ్తే విజయసాయిరెడ్డి గారు రాజ్యసభకు రాజీనామా చేసిన సందర్భంలో ఆయన ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి చుట్టూ కోటరీ ఏర్పడింది, ఆ కోటరీ వల్ల జగన్మోహన్ రెడ్డి తనను దూరం పెట్టారని ఆరోపించారు. ఆ కోటరీ చర్యల మూలంగా తనకు రాజకీయాలంటేనే విరక్తి వచ్చింది, రాజకీయాల నుంచి తప్పుకొని వ్యవసాయం చేసుకుంటాను అని విజయసాయిరెడ్డి ప్రకటించారు. జగన్ చుట్టూ ఉన్న కోటరీ మాటలు విని జగన్మోహన్ రెడ్డి మారిపోయి తనను దూరం పెట్టారని, కోటరీని వదిలించుకోకపోతే భవిష్యత్తులో కష్టాలు తప్పవని విజయసాయిరెడ్డి హెచ్చరించారు. ఆ కోటరీ పార్టీలో తన స్థానాన్ని దెబ్బతీసిందని, జగన్ సొంతంగా నిర్ణయాలు తీసుకోకపోతే వైసీపీ నష్టపోతుందని కూడా ఆయన చెప్పారు. అప్పట్లో ఆయన పేర్లు చెప్పలేదు. పేర్లు చెప్పకపోయినా కూడా పరోక్షంగా అప్పటి అంటే అధికారంలో ఉన్నప్పటి సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డిని అటాక్ చేశారని అప్పట్లో అందరూ అనుకున్నారు. లిక్కర్ కేసులో సిట్ విచారణకు పిలిచినప్పుడు కూడా విజయసాయిరెడ్డి ఇదే విధంగా వ్యాఖ్యలు చేశారు. ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి తాను విజిల్ బ్లోయర్నని, తనకు తెలిసిందంతా చెప్తానని కూడా ఆయన ఆ రోజున మీడియా ముందు చెప్పారు. కొంత విరామం తర్వాత కొంతకాలం సైలెంట్ అయ్యారు. కొంత విరామం తర్వాత తాను ఎప్పుడైనా మళ్ళీ రాజకీయాల్లోకి రావచ్చు అంటూ నర్మగర్భ వ్యాఖ్యలు కూడా చేశారు విజయసాయిరెడ్డి. ఈ లిక్కర్ కుంభకోణంలో ఈడీ కూడా ఎంటర్ అయింది. ఈ సిట్ నుంచి అన్ని వివరాలు సేకరించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ నెల 22వ తారీఖున విచారణకు రావాలని విజయసాయిరెడ్డికి నోటీసులు పంపింది. ఈడీ నోటీసుల నేపథ్యంలో విజయసాయిరెడ్డి చేసిన ట్వీట్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
విజయసాయిరెడ్డితో పాటు మిథున్ రెడ్డికి కూడా ఈడీ నోటీసులు పంపింది. విజయసాయిరెడ్డికి 22వ తారీఖు రమ్మని నోటీసులు పంపితే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి 23వ తారీఖు రమ్మని నోటీసులు పంపింది. మిథున్ రెడ్డి ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు. ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత మిథున్ రెడ్డి బీజేపీలో చేరే ప్రయత్నాల్లో ఉన్నారని, అయితే తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు అభ్యంతరాలు లేకపోతేనే చేర్చుకోవాలన్న, అంటే ఆయన ఎన్ఓసి ఇవ్వాలన్నమాట. ఆయన ఎన్ఓసి ఇస్తే చేర్చుకోవాలన్న ఆలోచనలో బీజేపీ ఉందని ఢిల్లీ నుంచి వస్తున్న వార్తలు. ఒకప్పుడు విజయసాయిరెడ్డి పరోక్షంగా మెన్షన్ చేసిన సజ్జల లాంటి వాళ్లే కాకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డితో అత్యంత సన్నిహితంగా ఉన్నారు, ఇప్పటికీ ఉంటున్నారు. వాళ్ళు కూడా కేసుల కోసం బీజేపీ పెద్దలతో తెర వెనక సంబంధాలు నెరిపే ప్రయత్నం చేస్తున్నారన్న వార్తలు వస్తున్నాయి. ఇప్పుడేమో ఈ లిక్కర్ కేసులో విజయసాయిరెడ్డికి, మిథున్ రెడ్డికి ఈడీ నోటీసులు ఇచ్చింది. ఈ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళు ఎవరైనా సరే ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి మరింత లోతైన వివరాలు కనుక తెలియజేస్తే అది జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందిగా మారే అవకాశం ఉందన్న ప్రచారం కూడా ఉంది. సో ఈ సందర్భంలో విజయసాయిరెడ్డి చేసిన ట్వీట్ జగన్మోహన్ రెడ్డికి ముందస్తు హెచ్చరికగా భావించాలి. విజయసాయిరెడ్డికి ఢిల్లీలో బీజేపీ పెద్దలతో విస్తృతమైన సంబంధాలు ఉన్నాయి. ఆయన సంబంధాలు ఎంత బలంగా ఉంటాయంటే ఒక టైంలో అంటే 2014-17 మధ్య తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉంది. ఎన్డీఏలో ఉన్నప్పటికీ టీడీపీ నేతల కంటే విజయసాయిరెడ్డికే ఎక్కువ సమాచారం తెలిసేది ఢిల్లీలో కేంద్రానికి సంబంధించి, బీజేపీకి సంబంధించి. ఒక రకంగా తెలుగుదేశం బీజేపీ మధ్య అపోహలు రావడానికి కూడా విజయసాయి కారణం అని అంటారు. అంటే అంత బలమైన సంబంధాలు ఉన్నాయి బీజేపీ అగ్రనేతలతో విజయసాయిరెడ్డికి. సో అంత నెట్వర్క్ ఉన్న విజయసాయిరెడ్డి ఇప్పుడు ఈ ట్వీట్ చేశారు అంటే జగన్మోహన్ రెడ్డికి ఆయన సహచరులతోనే ముప్పు రావచ్చు అన్న చర్చ జరుగుతూ ఉంది. ఈ లిక్కర్ కేసుకి సంబంధించి ఆయన సహచరులు చాలామంది ఇందులో ఇరుక్కుని ఉన్నారు. అందుకే విజయసాయి ట్వీట్ చేశారన్న సందేహాలు కూడా ఉన్నాయి. ఈ లిక్కర్ కేసు విషయాన్ని పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి అసలు పీకల లోతు కేసుల్లో ఉన్నారు, అక్రమాస్తుల కేసుల్లో ఉన్నారు. ఆ కేసుల విచారణ నత్తను తలపిస్తా ఉన్న విషయం ప్రజలందరికీ తెలుసు. సో ఇప్పుడు ఆయన సహచరులు, కోటరీ సభ్యులు కూడా చాలామంది కేసులతో ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉన్నారు. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోని అమెరికా ఎత్తుకెళ్ళటం వెనక కోటరీ హస్తం ఉందని విజయసాయిరెడ్డి చెప్పడం వెనక జగన్మోహన్ రెడ్డికి ఆయన కోటరీతోనే ముప్పు ఉందని అర్థమవుతా ఉంది. ఆ ఇన్సిడెంట్ని కోట్ చేస్తూ ప్రజానాయకులుగా చెప్పుకుంటున్న వాళ్ళందరికీ హెచ్చరిక జారీ చేశారు విజయసాయిరెడ్డి. సో ఇప్పుడు ఈ లిక్కర్ కేసు విచారణలో ఇప్పటిదాకా జగన్ పేరు అధికారికంగా రాకపోయినప్పటికీ ఆయనే కింగ్ పిన్ అన్న ప్రచారం ఉంది. సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అనుమతి లేకుండా నూతన మద్యం పాలసీ కానీ లేదా ముడుపుల వసూలు కానీ జరగవన్నది జగద్విదితం. కాబట్టి సాయిరెడ్డి ఢిల్లీ పరిణామాలను ముందుగానే గ్రహించి, ఢిల్లీలో జరుగుతున్న డెవలప్మెంట్స్ని ముందుగానే గ్రహించి శకునం చెప్పారా అనిపిస్తూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.